కొండంత అండగా అన్ని కులాల సపోర్ట్.
మిత్రులారా, అందరికీ ఉద్యమాభినందనలు. నా పేరు బసవప్రసాద్, రేగడి మైలారం. చాలా సంతోషం ఇంతమంది మాదిగ బిడ్డలు వీడికి రావడము. అందరు దాదాపు అందరు చైతన్యవంతంగానే కనిపిస్తున్నారు. సో అప్పుడు ఎంఆర్పిఎస్ అంటేనే మన సోమశేఖర్ అన్న అనుకుంటుంటుంది. ఎందుకంటే అప్పుడున్న రకరకాల రాజకీయ అంశాలు కానీ అట్లా జరుగుతూ ఉంటుండే. మేము ముఖ్యంగా ఎంఆర్పిఎస్లో నేను ఎప్పుడు పనిచేయలేదు. ఎందుకంటే నాకున్న రాజకీయ నేపథ్యము, కొంత ప్రజా అన్ని కుల సంఘాలు కానీ అందరికి పేదోళ్ళకు సంబంధించి కానీ అట్లా అన్ని అన్ని వర్గాలతో ఎక్కడ కొంత అన్యాయం జరిగితే వాళ్ళ పట్ల పనిచేయడం జరిగింది. సో ఇది కూడా ఎంఆర్పిఎస్ ఉద్యమము అనేటువంటిది చాలా మంది అనుకుంటున్నారు, ఇది మందకృష్ణ ఉద్యమం అని అనుకుంటున్నారు. ఇది మందకృష్ణ ఉద్యమం ఏం కాదు, అది ఒక రాజకీయ సంబంధించినటువంటి అన్ని కుల వృత్తులకు అందరికీ సమాన న్యాయం జరగాలనేటువంటి అంశంతో పోరాడుతున్నటువంటి ఉద్యమం తప్ప ఆయనకొక్కరికి వచ్చేది కూడా ఏం లేదు. చాలా మంది అనుకుంటారు ఆ మందకృష్ణకి ఏమన్నా వస్తుందేమో అనుకుంటారు, కానీ ఆయనకి ఏం రాదు, ఆయనకు రిజర్వేషన్ కూడా రాదు అసలుకి. కాబట్టి ఇది ఇంకొకటి మిత్రుడు అన్నట్లు అసలు మనకు కూడా మీకు తెలియదేమో కానీ ఫిఫ్టీన్ పర్సెంట్ లో ఇప్పుడు నిజంగా ఏబిసిడి వర్గీకరణ జరిగితే మనకు నష్టము, చాలా మందికి తెలియదు. కానీ ఎవరికి లాభము? మనకంటే కింది కులాలు ఉన్నటువంటి వాళ్లకు, డక్కలి వాళ్ళకు, మిగతా కులాలకు చాలా లాభం. ఎవరన్నా ఒకరన్నా ఈ డక్కలి వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? ఇక్కడ చేతులు లేకుండా ఎవరన్నా ఒక్కరన్నా ఉన్నారా? ఒక్క మొచ్చ వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? చూడండి.
మాదిగలు లేరా లేరు, ఇక ముచ్చోడు ఎందుకు వస్తుంది సార్?
ఏమైందంటే నిజంగా వాళ్ళకి ఆ రాజకీయ అవకాశాలు లేకుండా పోయినాయి.
ఈ ప్రచారం జరుగుతలేదు, ప్రచారం జరుగుతలేదు.
మాదిగాలు కొంత మాలోలు కొంత ఎక్కువ ఉండొచ్చేమో, మాదిగలు కొంత అక్కడక్కడ ఇప్పుడు నేను ఒక రిజర్వేషన్ లో ఉన్నా కొంత న్యాయం జరిగింది. కానీ నిజమైనటువంటి న్యాయం జరగాల్సింది ఇంకా మనకంటే తక్కువ కులాలు ఉన్నటువంటి.